హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఒకరోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే బంగారం ధరలు కొనుగోలు చేసే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే తాజా అప్డేట్స్ రావడం జరిగింది. అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వలన ప్రతిరోజు బంగారం వెండి ధరల అప్డేట్స్ నోటిఫికేషన్ ద్వారా తెలుసుకుంటారు. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా నేడు బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో ప్రస్తుతం ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే లక్ష డెబ్బై రెండు వేల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఈరోజు బంగారం ధరలు బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే లక్ష పదహైదు వేల మూడు వందల యాభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల గోల్డ్ ధర తొంభై రెండు వేల రెండు వందల ఎనభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర ఎంత పలుకుతుందంటే లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర లక్ష ఆరు వందల డెబ్బై రెండు రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.